నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ Motivational Speaker Lavanya Gudelli గారు ఉన్నారు. నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, ఎవ్రీ టైం లానే డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్కి మీ శైలిలో ఆన్సర్స్ చెప్పి మమ్మల్ని సాటిస్ఫై చేస్తూ ఉంటారు. సో అలాగే ఈరోజు మనల్ని కాదు అని చెప్పేసేసి ఒకళ్ళు వెళ్ళిపోతున్నా కానీ వాళ్ళ వెంట పడడం, వాళ్ళే కావాలి అని అడగడం, వాళ్ళు వద్దు అన్నా కానీ వాళ్ళని బ్రతిమిలాడడం ఎంతవరకు కరెక్ట్?
మనము చాలామంది ఆహ్, ఇలా చూస్తుంటాము. ఆహ్, ఎస్పెషల్లీ లవ్ రిలేషన్‌షిప్‌లో కానివ్వండి, ఎక్కువైతే ఈ ఆహ్, ఈ రిలేషన్‌షిప్‌లోనే ఒక మనిషి మనల్ని వదిలి వెళ్ళిపోతే అసలు బ్రతకలేము. ఎప్పుడు ఎప్పుడు నేను అంటుంటాను. ఒక వైడ్ క్రియేట్ అవుతది. ఆ వైడ్ ఎలా ఫిల్ అవుతది? ఎవరో వచ్చి మనకి అంటే ఒక తోడులా ఉంటేనో, లేదా ఒక కైండ్ వర్డ్ మాట్లాడితేనో, లేదంటే ఆహ్, నేను చెప్తూ ఉంటాను ఎప్పుడు లైక్ డ్రగ్ అడిక్షన్ అయినా మాన్పించడం ఈజీ ఏమో గానీ, మనిషి అడిక్షన్ మాన్పించలేమంట. It's too tough. ఎదుటి వ్యక్తి మనల్ని డిస్‌రెస్పెక్ట్ చేస్తున్నా, మనల్ని వాల్యూ చేయకపోయినా, మన గురించి గాసిప్ చేస్తున్నా, చివరికి మనల్ని మనం అసహించుకునేటట్టు చేసినా కూడా ఆ వ్యక్తే కావాలి నాకనే ధోరణిలో చాలామంది ఆలోచిస్తారు. ఎస్పెషల్లీ టీనేజర్స్ కానివ్వండి, లేదంటే యంగ్ యంగ్‌స్టర్స్ మనం చూస్తే ఎక్కువగా, ఎక్కువైతే రొమాంటిక్ రిలేషన్‌షిప్ అంటే లవ్ రిలేషన్‌షిప్‌లో. సో, రూట్ కాజ్ ఏంటి? అసలు ఒక మనిషి మనకి వాల్యూ ఇవ్వకపోయినా, వాళ్ళే మనకెందుకు కావాలనుకుంటున్నాం ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్ థింగ్ అంటే, మనము మనల్ని వాల్యూ చేసుకోవట్లేదు. First thing. నన్ను పలానా వ్యక్తి నేను అందంగా ఉన్నాను అంటేనే నేను అందంగా ఉన్నానని ఫీల్ అవుతున్నాను. పలానా వ్యక్తి నువ్వు టాలెంటెడ్ లేదా నువ్వు ఏదైనా సాధించగలుగుతావు అంటే, అంటే ఇతరుల నుంచి వాలిడేషన్ మాత్రమే నేను సీక్ చేస్తూ డెఫినెట్‌గా నా వాల్యూ ఏంటో నేను మర్చిపోతున్నాను. చాలామంది సూసైడ్స్ కూడా చేసుకుంటారు. It's not so easy topic. నా విడిచి వెళ్ళిపోతే మేము చూడొచ్చు, చిన్న పిల్లలు కూడా నా బెస్ట్ ఫ్రెండ్ నాకే బెస్ట్ ఫ్రెండ్ ఉండాలి, వేరే వాళ్ళతో మాట్లాడకూడదని ఏడుస్తూ ఉంటారు.
చాలా చిన్న చిన్న పిల్లల్లో కూడా అది
So that is a addiction actually. So ఈ అడిక్షన్ నుంచి బయటపడటం చాలా ఇంపార్టెంట్. Because initial స్టేజ్‌లో ఉన్నప్పుడు కొంచెం హర్టింగ్‌గా అనిపిస్తది కానీ, అది వెళ్తూ, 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 వెళ్తూ సూసైడల్ థాట్స్ వరకు కానీ, ఇంకా మనిషి లేకపోతే అంటే మనం సాధారణంగా ఒక మనిషి ఏం లేకపోతే బ్రతకలేరు, గాలి పీల్చుకోలేకపోతే బ్రతకలేరు. లాస్ట్ చివరి ఫేజ్. అలాంటిది అంతకంటే ప్రేషియస్‌గా ఒక మనిషిని చూసి రిలేషన్‌షిప్‌ని వాల్యూ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. కానీ ఒక అమ్మాయో, ఒక అబ్బాయో మన లైఫ్‌లో లేకపోతే దాంతోనే ఎండ్ అయిపోయిందని ఫూలిష్‌గా ఆలోచిస్తూ లైఫ్ ఎండ్ చేసుకోవడం అస్సలు కరెక్ట్ కాదు. సో ఇక్కడ మన మనసులో ఉన్న ఒక శూన్యం అంటారు, వైడ్. ఈ వైడ్ ఎట్లా ఫుల్‌ఫిల్ అవుతుంది అంటే మనల్ని మనం రెస్పెక్ట్ చేసుకోవడం, సెల్ఫ్ లవ్ అనేది కూడా ఇక్కడ వస్తుంది. మనల్ని మనం ప్రేమించుకోవడం స్టార్ట్ చేసినప్పుడు డెఫినెట్‌గా ఈ అడిక్షన్స్ అన్నీ కూడా పోతాయి. సో ఏదో వ్యక్తి మాట కోసమో వాళ్ళ ప్రజెన్స్ కోసం ఎదురు చూడకుండా ఆ వైడ్‌ని మీరు ఫుల్‌ఫిల్ చేసుకున్నట్టుగా మీ బ్రెయిన్‌ని మీరు ప్రోగ్రామ్ చేసుకోవాలి. ఇన్ the sense ఒక వ్యక్తి ఉన్నా లేకపోయినా, ఒక గోల్ నాతో ఉన్నా లేకపోయినా, ఒక ఆహ్, వ్యక్తులే కాదు కొన్నిసార్లు ఐటెమ్స్ కూడా. పెట్స్ కానీ, లేదంటే మనకిష్టమున్న ఆహ్, ఏదైనా థింగ్స్ పోయినా గానీ చాలా డిప్రెస్ అయిపోతాము. ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ఎట్ the end మనతో ఉండేది మనం మాత్రమే. ఈవెన్ వైఫ్ కానీ, హస్బెండ్ గానీ, పిల్లలు గానీ, whatever relationship it is, certain phase తర్వాత ప్రతి ఒక్కటి ఫేడ్ ఔట్ అయిపోయిద్ది. సో, అది తెలిసినప్పుడు ఈ షార్ట్ పీరియడ్ దానికి డిప్రెస్‌గా లేదంటే లైఫే అయిపోయిందని ఎందుకు ఏదో డెల్యూజనల్ వరల్డ్‌లో ఉండాలి. So, please come out from it and think that మిమ్మల్ని మీరు ఎంతగా ప్రేమించుకుంటే ఎదుటి వాళ్ళు కూడా అంతగా మిమ్మల్ని ప్రేమించడం స్టార్ట్ చేస్తారు. నన్ను నేనే వాల్యూ చేసుకోను ఎప్పుడు ఆహ్, నేను అందంగా లేను, నాకు స్కిల్స్ లేవని నేనే అనుకుంటుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అలాంటి వాల్యూనే ఇస్తారు. సో, ఫస్ట్ మిమ్మల్ని మీరు వాల్యూ చేసుకోవడం నేర్చుకోండి.
చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే, ఒక మనిషి మన లైఫ్‌లోంచి వెళ్ళిపోగానే అంతటితో లైఫ్ ఆగిపోదు.
డెఫినెట్లీ.
ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అయినా కానివ్వండి, గొప్ప గొప్ప వ్యక్తులైనా కానివ్వండి, వాళ్ళందరికీ కూడా ఎక్కడొకక్కడ ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఏదో ఒక బ్రేకప్ స్టోరీ ఉంటుంది.
Yes, hundred percent.
అలా అని చెప్పేసి వాళ్ళు అంతటితో ఆగలేదు కదా. రీసెంట్ ఎగ్జాంపుల్, నేను మన నెట్ఫ్లిక్స్లో నయనతార గారి గురించి తన ఫెయిరీ టేల్స్ అని చెప్పేసి ఒక స్టోరీ వస్తే అందులో తన రిలేషన్షిప్స్ గురించి కూడా ఆవిడ మాట్లాడింది. ఒక టైంలో రిలేషన్షిప్లో తను ఉన్నప్పుడు ఆ రిలేషన్షిప్ బ్రేక్ అయినప్పుడు తన గురించి వెనకాల వందల మాటలు మాట్లాడారంట, నయనతార ఇలా, నయనతార అలా అని చెప్పి. Now she's the lady super star.
Yes yes.
అప్పుడు అలా జరిగింది కదా అని తను కూడా ఏదైనా చేసుకొని ఉండుంటే now she's in that పొజిషనా?
అంటే ఒక్క మనిషితోనే లైఫ్ ఎండ్ అయిపోయిద్ది అనే ఒక డైలమా నుంచి మనం బయటపడాలి. అంటే అందరికీ ఒకే పర్సన్తో వర్కౌట్ అవ్వక అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో అవ్వలేనంత మనం చూడొచ్చు, చాలా మంది నేను పెళ్లి చేసుకుంటే ఆ వ్యక్తినే చేసుకుంటా అంటారు. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు ఆ, ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత వాళ్ళే కూర్చోబెట్టి మాట్లాడితే ఏదో అప్పుడు అలా అన్నాలే అంటారు. అంటే టైంతో పాటు మనుషులు, మనుషుల భావాలు, పరిస్థితులు ప్రతి ఒక్కటి మారుతాయి కాబట్టి టై చేంజ్ అనేది కాన్స్టెంట్. ఎప్పుడు మార్పు అనేది కాన్స్టెంట్గా, అంటే మార్పు మాత్రమే కాన్స్టెంట్గా ఉంటుంది, మనుషులు కాన్స్టెంట్గా ఉండరు. So think in that way, come out from that delusional phase. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం స్టార్ట్ చేయండి. డెఫినెట్గా life will become so beautiful.
Super Lavanya గారు. ఏదైనా కానీ దేని నుంచి అయినా కానీ మనల్ని మనం ప్రేమించుకోవడమే అన్నిటికీ ఒక మంచి మార్గం అంటారు. Self love.
Yes.
Thank you Lavanya గారు.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.